హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము రవ్వ ఉప్మా తయారు చేసుకుందామండి. కొద్దిగా ఆవాలు, శనగపప్పు, పచ్చెనగపప్పు, 2 ఎండుమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ, కొద్దిగా కరివేపాకండి. ఉప్మా రవ్వను ఒక కప్పు దాకా తీసుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందామండి. ఉప్మా రవ్వను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందామండి. ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందామండి, పచ్చి వాసన పోయే వరకు. ఫ్రై అయిపోయిందండి, బాగా పచ్చి వాసన పోయే వరకు మనము ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకున్నాను. కొద్దిగా వేగనిద్దామండి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాము. ఒకసారి బాగా ఫ్రై అయ్యాక ఒక 2-3 నిమిషాలు బాగా వేగనిద్దామండి. దీంట్లో జీడిపప్పు కూడా వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఓకేనండి, ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం కొద్దిగా. ఒకసారి 2 నిమిషాలు బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది అండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాము.
కాసేపు మరగనిద్దామండి. రుచికి సరిపడ ఉప్పు వేసుకుందామండి. మనము ఈ కప్పుతో ఉప్మా రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతో 2 కప్పులు నీళ్లు వేసానండి నేను. ఇప్పుడు మనం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ బాగా ఉడికే వరకు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు చూద్దామండి, తీసి చూద్దాము. ఇప్పుడు మనము వేయించుకున్న రవ్వని యాడ్ చేసేద్దామండి. ఇలాగా వేస్తూ కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టే అవకాశం ఉందండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక 3 నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. లో ఫ్లేమ్లో ఉడకనిద్దాము. చూద్దామండి. ఓకేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చాలా సింపుల్ అండి, 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి. ఎవరైనా తినొచ్చండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఉప్మా రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you.